మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
పాఠశాల ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్ గారు రమణయ్య గారు, తర్వాత మ్యాథ్స్ టీచర్లు అందరూ కూడా డయాస్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం సార్. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరపాలని కోరుకుంటున్నాం సార్.
గౌరవనీయులైన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు ఇక్కడికి విచ్చేసిన ఇతర పెద్దలకు నా నమస్కారాలు. విద్యార్థులందరికీ కూడా మ్యాథమెటిక్స్ డే శ్రీనివాస రామానుజన్. ఇప్పుడు మన స్టాఫ్ అంతా కూడా డయాస్ మీదకి వస్తే కార్యక్రమాన్ని ప్రారంభిద్దాము. వాళ్ళని తీసుకురావాల్సిందిగా కోరుతున్నాము.
గౌరవనీయులు మన రిటైర్ అయినటువంటి జీవి కృష్ణారావు సారు మరియు ముప్పాడ అంజయ్య గారు రిటైర్డ్ టీచర్, అదేవిధంగా రిటైర్డ్ హెడ్ మాస్టర్ గారు ఆరు ఆర్వి గారు, తర్వాత నరేంద్ర గారు, మన ఉపాధ్యాయులందరినీ కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం సార్. ఈరోజు మ్యాథ్స్ డే సందర్భంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా గౌరవనీయులు పాఠశాల రమణయ్య మాస్టర్ గారిని కొనసాగించవలసిందిగా.
ఇప్పుడు మనం శ్రీనివాస రామానుజన్ చిత్రపటానికి గార్లాండ్ని అలంకరిద్దాం. దయచేసి పెద్దలందరూ కూడా.
కావాల్సిన వాళ్ళు తీయండి.
అంజయ్య గారిని సాదరంగా వేదిక మీదకు ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగే మనందరికీ సుపరిచితుడు, అలాగే రిటైర్డ్ ప్రధానోపాధ్యాయులైనటువంటి రావులకొల్లు వెంకటేశ్వరరావు గారిని సాదరంగా వేదిక మీదకు ఆహ్వానిస్తూ ఉన్నాం. ఉరఫ్ ఆర్వి అంటారు. అలాగే మన పాఠశాలలో పాల్ ల్యాబ్లో కంప్యూటర్స్కు సంబంధించిన షార్ట్ సర్క్యూట్లో ఛార్జర్స్ అన్నీ కూడా కాలిపోయినప్పుడు నేను అడిగిన వెంటనే తన వంతు పన్నెండు వేల రూపాయలని డొనేషన్ చేసినటువంటి ఆక్స్ఫర్డ్ డైరెక్టర్ అయినటువంటి శ్రీ బెజవాడ నరేంద్రబాబు గారిని సాదరంగా వేదిక మీదగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగే సీనియర్ హెచ్ఓడి మ్యాథమెటిక్స్ అయినటువంటి వై మహాలయరావు గారిని సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈరోజు చాలా ముఖ్యమైన రోజు, ఎందుకనంటే గణిత దినోత్సవం. శ్రీ రామానుజన్ అయ్యంగార్ పద్దెనిమిది వందల ఎనభై ఏడో సంవత్సరము డిసెంబర్ ఇరవై రెండవ తేదీన మద్రాసులోని ఈరోడ్ సమీపంలో ఒక పేద బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. వారు నాన్నగారు అయ్యంగారు గారు, అలాగే వాళ్ళ అమ్మగారు కోమలట అమ్మగారు గారు, వాళ్ళిద్దరూ కూడా చాలా కష్టపడుతూ వారిని చదివించి అనేక ఇబ్బందులకు గురైనటువంటి వ్యక్తి శ్రీ శ్రీనివాస రామానుజన్. తను చిన్ననాటి నుండే తన తరగతిలో ఉపాధ్యాయులకు ఒక అంతు చిక్కని సమస్యలాగా ఉండేవాడు. టీచర్స్ అడిగిన ప్రశ్నలకు వెంటనే వితిన్ సెకండ్స్లో తన సమాధానాలు చెప్తూ ఉపాధ్యాయులకు కూడా అంతు చిక్కని సమస్యలను కూడా తను చిన్న వయసులోనే సాధిస్తూ అనేక సమస్యలకి పరిష్కారం కనుగొన్నటువంటి గొప్ప వ్యక్తి, గొప్ప మేధావి, గణిత మేధావి అయినటువంటి శ్రీనివాస రామానుజన్ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తను మద్రాసులో చదువుకుంటూ తన సొంత ఊరు కుంభకోణంలో విద్యాభ్యాసాన్ని చేస్తూ తదుపరి ఉన్నత విద్యా విద్యాభ్యాసాన్ని చేయటానికి తను ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు అలాగే లండన్ యూనివర్సిటీ ప్రొఫెసర్ సహాయం చేసి తనని లండన్ ఆహ్వానించారు. ఎందుకంటే నేను ఇంతవరకు కూడా ఎటువంటి ఇంత గొప్ప అత్యంత గణిత మేధావి మీరు, మిమ్మల్ని మేము చాలా ప్రోత్సహించి పెంచుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఆ రోజున చేసిన తర్వాత తను చిన్న వయసులో ఉద్యోగం కోసంగా తను ఒక కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు తను చేసిన ప్రయోగాలు, తను చేసిన అన్నిటినీ కూడా చూపించినప్పుడు ఆ కలెక్టర్ గారు ఏమన్నారంటే, నీకు ఒక చిన్న గుమస్తా ఉద్యోగం ఇచ్చి నిన్ను నేను అవమానించలేను, కాబట్టి నీకు తగిన ఉద్యోగం ఇది కాదు అని చెప్పేసి ఆ రోజున తను చెప్పడం జరిగింది. ఆ తరువాత తను లండన్ వెళ్ళి లండన్లో రాయల్టీ సొసైటీ అనే అవార్డును పొంది, అలాగే రాయల్ ఫెలోషిప్ అవార్డును పొంది, తదుపరి అక్కడ టైంకి తను చేసే ప్రయోగాలలో తిని తినక తన ఆరోగ్యాన్ని పూర్తిగా దెబ్బతిని తదుపరి ఇండియాకి రావడం జరిగింది. ఆ ఆరోగ్యం దెబ్బతిన్నప్పుడు హాస్పిటల్లో ఉన్నప్పుడు ప్రొఫెసర్ ఆర్డి గారు తను చూడటానికి వచ్చినప్పుడు నువ్వు ఏ కారులో వచ్చావు అని చెప్తే ఆ car number one seven two nine. One seven two nine యొక్క గొప్పతనాన్ని ఆయన ఇది డల్ నెంబరు అని ఆర్డి అన్నప్పుడు, కాదు ఇది చాలా గొప్ప number, sum of the two square two cubes least numbers తోటి రెండు గణాల మొత్తానికి సమానము, one cube plus twelve cube and nine cube plus ten cube అని చెప్పేసి అప్పుడు అతను ఆ యొక్క నెంబర్ యొక్క గొప్పతనాన్ని తెలియచేయడం జరిగింది. ఇదే కాదు, ఈ రోజున మీరందరూ ఆడుకుంటున్న స్క్వేర్ మ్యాజిక్ స్క్వేర్ని కూడా తను ద్వారానే కనుగొన్నారు. అనేక సమస్యల్ని తను సాధించి ఈ రోజున గణితానికి ఒక గొప్ప వన్నెను తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి తను. పంతొమ్మిది వందల ఇరవైలో అనారోగ్య కారణంగా ముప్పై మూడు సంవత్సరాలకే తను చనిపోవడం జరిగింది. కాబట్టి విద్యార్థులందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, గణితం అనేది చాలా సులభంగా నేర్చుకోవచ్చు. గణితం నేర్చుకుంటే మనము చాలా ఈ యొక్క నిజ జీవితంలో ముందుకు వెళ్ళొచ్చు అనే విషయాన్ని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. తదుపరి కార్యక్రమాన్ని నేను ప్రధాన ఉపాధ్యాయులు రమణయ్య గారిని కోరుతూ ఉన్నాను.
గౌరవనీయులైన వేదిక అలంకరించిన పెద్దలకు మరియు పాఠశాల
వేదికను అలంకరించిన పెద్దలకి, పాఠశాల పనిచేస్తున్న ఉపాధ్యాయ ఉపాధ్యాయులందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ మనం ఈ రామానుజన్ జయంతి చేసుకోవటం అనేది ఎంతో శుభపరిమాణము. ఇతను మన దేశంలో పుట్టడం, మనకు ఒక గుర్తింపు తీసుకురావడం ఎంతో ఆనందకరమైన విషయము.
స్టూడెంట్ ఎవరు కూడా మ్యాథ్స్ అనేదాన్ని కొంచెం ఫంక్ అవుతుంటారు, అంటే భయపడుతుంటారు. ఆ ప్రాబ్లమ్స్ కానీ ఫార్ములాస్ కానీ డెరివేషన్స్ ఇవన్నీ. ఇందాక సార్ వాళ్ళు చెప్పినట్టు మ్యాథ్స్ కానీ నేర్చుకుంటే కొంచెం మైండ్ కూడా షార్ప్ అవుతుంది, టెక్నికల్గా నీ గ్రోత్ అనేది చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. చాలామంది స్టూడెంట్స్ ఇంటర్కి వచ్చినాక మ్యాథ్స్ ఫంక్ అయ్యి అంటే భయపడి బైపీసీనో లేకపోతే ఇంకేదైనా గ్రూప్ తీసుకుంటారు. ఇందాక సార్ వాళ్ళు అన్నట్టు మార్క్స్ ఎన్ని వచ్చినా, యావరేజ్ మార్క్స్ వచ్చినా పర్వాలేదు, మ్యాథ్స్కే ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వండి. అంటే బేసికల్గా మేమందరం కూడా సైన్స్ స్టూడెంట్స్మే, మాది మ్యా మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్, మేము కూడా యావరేజ్గా చదువుకున్నాము. కానీ ఎక్కడ కూడా మ్యాథ్స్ భయంతో దాన్ని ఫంక్ అవుతూ వెళ్తుంటే మనం చేయలేం. దాన్ని నెంబర్ ఆఫ్ టైమ్స్ కొంచెం ప్రాక్టీస్ చేయడం కొంచెం హార్డ్గా ఉంటుంది. సో ఈ అవకాశం ఇచ్చిన ఉపాధ్యాయులందరికీ అండ్ మురళీ సార్కి అందరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you, thank you so much.
Maths టీచర్గా పనిచేసి మరియు తర్వాత హెడ్ మాస్టర్గా అందరికీ బాగా సుపరిచితులైన మన
ఈ రోజున వారు శతమానం భవతి శతాయు పురుష ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శత సంవత్సర దీర్ఘమాయు తచ్చం యోరా వృణీమహే గాతం యజ్ఞాయాం గాతం యజ్ఞపదే దైవీం స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం నిగాదభేషజం సిన్నో అస్తు పదే చదుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. శతమానం భవతి శతాయు పురుష ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. వారు దీర్ఘాయుష్మాన్ భవ అని వారికి సన్మానిస్తూ ఉన్నాం. సార్ ఇదిగో సార్, బాబాయ్ సార్, బాబాయ్ సార్ అండి సార్ గంధం పోయండి.
ఎందుకు పోతున్నారు అటు?
అయిపోయింది, టైం అయిపోయింది. మీకు ఇంకా ప్రైజులు ఉన్నాయి, ప్రైజులు ఇస్తారు, తర్వాత మీకు స్నాక్స్ ఇస్తారు, వెయిట్ చేయండి.
శతమానం భవతి శతాయు పురుష ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శత సంవత్సర దీర్ఘమాయు. తచ్చం యోరా వృణీమహే గాతం యజ్ఞాయాం గాతం యజ్ఞపతయే దైవీం సుస్థిరస్తున స్వస్తిమానుష్యేభ్యః ఊర్ధ్వం జిగాతు వేజం సన్నాసుపదే చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
అందరు ముందు.
సార్ తదుపరి ninth class P Narendra Vamsibabu, B section Vinay Sushanth, కింద కింద సి సెక్షన్ కట్టా కిరణ్ యశ్వంత్. మీరు డయాస్ ఇటు పక్కన ఉండండి కింద. Sir tenth class P Vamsibabu, A Vinay, ninth B section A Vinay, ninth B section N Sushanth, అటు తిరుగు. నెక్స్ట్ కట్టా కిరణ్, వాళ్ళు రావాలి. P Yashwanth eighth class, N Praveen, G Pedarayudu, Joel Sudhakar, B Ramakrishna, Subhan Azad, Surya, త్వరగా రావాలి.
N Praveen, eighth A section, Pedarayudu. Pedarayudu రాలేదా?